బాబాయ్
వచ్చున్నారా?
ఏరు బాబు, ఇప్పుడు దాకా చూసారు వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు.
వాళ్ళు వెళ్ళిపోతే మీరు కదా కావాల్సింది, వాళ్ళతో అందరితో మనకెందుకు?
బాబాయ్ మాట్లాడతానికి కావాలి కదా మరి. అప్పుడప్పుడు నేను మాట్లాడితే తప్పుగా కనిపిస్తుంది కదా మీకు.
నాకు తప్పొద్దు ఏమొద్దు శివ, నువ్వు తీసుకెళ్ళిపోవాలా, నీకు లేదంటావా మమ్మల్ని పక్కన పెట్టమంటావా?
అదే
పక్కన పెట్టేస్తాము.
బాబాయ్ నేను పక్కన పెట్టమంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆ బాక్స్ మీకు ఏమైనా అడ్డు ఉంటే కనుక పక్కన పైన పెట్టండి, లేదా నేను సాయంత్రం కుర్రని పంపించి నేను సాయంత్రం పైన పెట్టాను.
రెండే రెండు పాయింట్లు.
నేనైతే కనుక ఇప్పుడు పడమట్లో మా వాళ్ళు ఇది పెడితే అక్కడ ఉన్నా ఏంటి, పడమట్లో ఉన్నా నేను ఏంటి, మరి అది నేను చూసాం, ఇప్పుడు దాకా చూసాం.
ఎక్కడ ఇదో శివ,
చెప్పు బాబాయ్.
ఇది మాకు ఏడు ఉండకూడదు, నువ్వు ఏడైనా పెట్టుకో, ఎక్కడ నీకు అది కూడా సహకరిస్తామని చెప్పాము.
బాబాయ్ నేను నేను చెప్పేది మీరు ఇంట్లో బాబాయ్, మీరు
ఇక్కడ మీరెవరో ఎందరో ఎందుకు మనకి ఏమన్నా ఇప్పుడు దీనికి ఏమన్నా ఒక 100 మంది కావాలా, మేము ఒక 100 మంది కావాలా, దీని మీదకి ఏమన్నా ఎన్ని గొడవలు కావాలా మనకు?
ఏంది గొడవ కోసం ఎందుకు బాబాయ్? నువ్వు రమ్మన్నావు, నేను వచ్చా, నువ్వు రాలా.
అది నేను ఎందుకు రాలే, వచ్చారు 2-3 తడవలు ఉండి నాకేదో అర్జెంటుగా అవతల మీటింగ్ ఒకటి ఉండి, అవతల మీటింగ్ అర్జెంటుగా నన్ను పిలిచే 2 నిమిషాలు అది పోదామని 10 నిమిషాలు అక్కడ చూసుకొని వచ్చేసి ఎమ్మటే పావు గంటలో.
2-3 తడవలు ఎక్కడ, నువ్వు నాకు ఫోన్ చేసావు, నేను వచ్చేసి అదే అంటున్నా. ఇప్పుడు మేము వచ్చేసి అరగంట పైన అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు దాకా చూసి వాళ్ళు వెళ్ళిపోయారు.
బాబు నేను అక్కడ నీ కాడికి వచ్చేసి ఎప్పుడు ఇదిగో దేవరాజు గారిని అడుగు.
అది
దేవరాజు గారు శివ, దేవరాజు గారు శివ,
అదేనండి
హలో, ఏం శివ?
సార్.
మనం ఎప్పుడు వచ్చాము? 5 నుంచి.
చెప్పు శివ.
సార్ వచ్చాం సార్, అది మన ఇంతియాజ్ గారు ఉదయం మన వాళ్ళు ఉంటే వచ్చామండి. మేము ఉన్నా అక్కడ
ఇప్పుడు
ఇన్నాడు వచ్చాం సార్. బాబాయ్ ఫోన్ చేసి అరగంట అవుతుంది, ఆయన రమ్మని కానీ ఫోన్ చేసామంటే దొడ్లో ఉన్నాం రమ్మంటే వెంటనే వచ్చాం.
నేను ఇక్కడే కూర్చొని ఉన్నానే దొడ్లో.
వచ్చేట ఎక్కడ బాబాయ్ వచ్చాం కదా బాబాయ్, వచ్చామండి. ఆయనకు వచ్చి ఆయనకి ఫోన్ చేస్తే ఆయన అన్నాడు,
ఒక అరగంటలో వస్తాను వెళ్ళిపోయినట్టుకున్నావుగా.
ఇప్పుడు నేను ఆయన ఆయన పావుగంట పడొద్దంటే మేము అక్కడ చూసాం, అక్కడే ఉన్నాం పక్కనే, అక్కడ టీ తాగాం.
ఫోన్ చేస్తే ఒక అరగంటలో.
ఎక్కడ మన వైఎస్ఆర్ దగ్గర అక్కడ టీ తాగి ఇప్పుడు దాకా చూసాం. ఒక 2 నిమిషాలు అవుతుంది వాళ్ళు వెళ్ళిపోయి.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు
నేనేమో ఇక్కడ పడమట్లో ఉన్నానండి.
మరేంటి? మరి ఎప్పుడు వస్తావు?
పండగ వెళ్ళిన తర్వాత వద్దామండి. మరి ఇప్పుడు వాళ్ళేమో మన వాళ్ళకి కూడా బయటకు వెళ్ళిపోయారు. నాకు కూడా ఏంటంటే మా వాళ్ళు ఇది క్రాకర్స్ ఇది ఉంది కదా, అది పెట్టారు, షాప్ పెట్టారు.
పండగ తర్వాత విషయాలు మన
ముందు వచ్చి మాట్లాడుకుంటే పోదు, పండగదేముంది.
బాబాయ్ మీరు రమ్మన్నారు, మేము వచ్చాం కదండి. నేనేం రాలేదు, నేను చేయనని నేను భలే వాళ్ళండి.
వచ్చి వెళ్ళిపోతే ఎట్టాగా? ఇప్పుడు ఆయన వచ్చే వరకు ఒక అరగంట ఆగాలిగా.
ఇప్పుడు నేను ఉంటానండి, ఇప్పుడు ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు
మేమే వస్తున్నాం.
తమ్ముడు, నువ్వు ఫోన్లో మాట్లాడుతావు, నేను విన్నా తమ్ముడు.
ఆయన చెప్పండి.
నువ్వేమన్నావు? నువ్వు ఫోన్ చేసి అరగంటలో వచ్చేస్తా అన్నావు, అన్నావా?
కరెక్టేనండి, నేను అక్కడే ఉన్నాను, మీరు ఉండే ఉంటా, మీరు అయినా మీరు పిలిస్తే మీరు వచ్చేవాళ్ళంగా అయితే మరి.
నేను ఇక్కడే కూర్చొని ఉన్నా, నాకు తెలియదు, గుర్తుపట్టలే నేను నిన్ను.
అవునా? మరి ఆ ఇంతియాజ్ గారు వాళ్ళు వచ్చారు, ఆయన చూస్తుంటారు, మీరు చూడలేదు ఆయన్ని.
అంటే నేను చీకట్లో కూర్చున్నాం, ఆయన చూడలే. మీరు ముగ్గురికి మాత్రం నాకు కనిపించారు. ఇంతియాజ్ అందులో లేడే,
లేడీ ఎవరు రాలా?
పక్కన ఉంటాడు, ఆ పక్కన ఉంటాడు.
అది మన షాప్ దగ్గరే, బడ్డీ కూడా మన కౌంటర్ దగ్గరే ఉన్నామండి.
ఇప్పుడు వస్తావా లేదా రేపు పొద్దున వస్తావా 10 గంటలకి, 9, 10 గంటలకి?
ఇప్పుడు మేము ఏమన్నా ఆయన రేపు ఇప్పుడు ఒకటండి, నేను ఇప్పుడు ఏమన్నా అది ఆయన ఒకసారి టీడీపీ ఆఫీస్ దగ్గర ఆయనతో మాట్లాడదామండి. ఎందుకంటే నాకు
ఎవరితో? ఎవరితో?
శ్రీధర్ గారి దగ్గర మాట్లాడదాం బాబాయ్.
ఇప్పుడు మనం కన్స్ట్రక్షన్ చేయాలి అడగ.
నేను ఇప్పుడు
శ్రీధర్ గారు కాదండి, నువ్వు కాగితం రాసి ఇచ్చి వచ్చావు కదా తమ్ముడు.
ఎవరండి, నేను అదే అంటున్నాను. నేను ఎలా రాసిచ్చానంటే
సిఐ గారి దగ్గర కాగితం రాసి ఇచ్చి వచ్చావు కదా.
ఎవరికి స్టేషన్లో రాసిచ్చానండి, స్టేషన్లో రాసిచ్చింది
ఎన్ని కాదు, ఏ పని చేస్తారా లేదని అడుగు.
ఖాళీ చేస్తానని రాసి ఇచ్చినాక మళ్ళీ ఇంక అక్కడే పంచాయతీ పెట్టుకో, ఇంకెక్కడ ఎక్కడ ఎందుకు?
స్టేషన్లోనండి. ఇప్పుడు ఎక్కడ
సిఐ గారి దగ్గరే పెట్టుకో, ఇంకెందుకు?
నేను అదే అంటున్నాను, అక్కడే పెడదాం అంటున్నానండి. నేను రేపంటే నేను ఒకసారి మరి వీళ్ళు కూడా బయటికి వెళ్తామని చెప్పేసి అన్నారు.
మరి రేపు వస్తావా అక్కడికి?
ఇప్పుడు నేను ఇప్పుడు నాతో మాట్లాడుతాను నాకు తెలియాలి కదా.
నువ్వు పక్కన పెట్టుకో, తర్వాత ఏదైనా మాట్లాడుకో, నువ్వు వెతకెట్టుకో,
పండగ వెళ్ళిన తర్వాత పెట్టుకుందాం, తర్వాత రోజున ఉదయం 10, 11 కల్లా వద్దామంటే
నీ టైం అయిపోయింది.
సరే, ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే పక్కన పెట్టుకో, తర్వాత చూద్దాం, ఎప్పుడైనా మాట్లాడవచ్చు, దాన్ని పక్కన పెట్టుకో అంటాడు.
ఆ పక్కన తీయడానికి తీయడం అయితే నేను ఎప్పుడో తీసేవాడిని కదండి. అక్కడ జరిగిన విషయం ఏంటంటేనండి, ఏమండి ఇప్పుడు నేను నాకు చిన్న పిల్లలు ఉన్నారు, ఎందుకంటే అబద్ధం ఆడాల్సింది వ్యాపారం చేసిన నాకు గొడవలు నాకు అవసరం. జరిగిన విషయం నేను ఆ రోజునే ఆయన అయినా సరే, నాన్న మీరిద్దరు కొట్టుకున్నారు నాన్న, గొడవ పడ్డారు, మీరిద్దరు ఖాళీ చేసేసేయండి, ఏంటి ఇది ఏరియా మంచి ఏరియా నాన్న, డీసెంట్ ఏరియా, మీరిద్దరు వెళ్ళిపోంటారు అన్నట్టయితే నేను వెళ్ళిపోయేవాడినండి ఆ రోజున. కానీ అక్కడ ఈ పెద్ద ఆయన ఏం చేశారంటే ఆ స్టేషన్లో అది నా ఇష్టం, నేను ఉంచుకుంటాను, నువ్వు ఖాళీ చేసేసి వెళ్ళిపోవాలి నాతో రాపిచ్చారండి ఆ రోజు. అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఏం జరిగింది ఎవరండి
నువ్వెట్ట రాసావు? వాళ్ళు రాయమన్నారు, నువ్వెట్ట రాసావు?
అది ఇప్పుడు బాగా మాట్లాడు.
మనం ఇచ్చాము దేవరాజు గారు టైం
నేనేమంటున్నానంటే ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే అదండి, ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు నిన్న కాక మొన్న కొండ
ఆయన ఇచ్చింది.
మధ్యవర్తిగా మనం ఇచ్చాము ఆ టైం కూడా.
న్యూడిల్స్ బండానో వాళ్ళు ఫోన్ చేసి నా దగ్గర ఉన్న కుర్రలో ఫోన్ చేసి నేను షాప్ పెట్టుకుంటున్నాను, మీరు
సరే, అవన్నీ ఇప్పుడు అవన్నీ వాడు షాప్ పెట్టుకుంటాడు, ఏం చేసుకుంటాడు, మీకు పడట్లేదు, నువ్వు ఖాళీ చేస్తున్నావు, నా మాట ప్రకారంగా నువ్వు ఖాళీ చేయి తమ్ముడు.
ఎవరు
ఇక అవన్నీ మనకెందుకు? వాడు ఆయన ఎవడికి ఇచ్చుకుంటాడు?
సరే ఇప్పుడు నేను రోడ్డు ఇప్పుడు నేనేమంటున్నాను, నేనే పెట్టుకోవడానికి నేను మున్సిపాలిటీ మీద చేసుకునేవాడిని కదండి, రోడ్డు మీద వ్యాపారం నేను ఆయనతో నాకెందుకు?
ఇప్పుడు ఆయనే పెట్టుకుంటాడు, ఆయన ఇంకెవడికి ఇచ్చుకుంటాడు? అనవసరం కదా మనకి. కాదు కదా తమ్ముడు, నీకు ఆయనకి పడట్లేదు, పడినంతకాలం బాగానే ఉన్నావు.
ఇప్పుడు ఎవరు మీరే ఇప్పుడు మీరు అన్ని ఇప్పుడు మీరే మాట్లాడుతున్నారు. ఇందాకటి దాకా ఏమన్నారండి మధ్యాహ్నం వరకు మీరు అది తీసేస్తున్నారు, దేనికి ఇప్పుడు నేను కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కాబట్టి మేము తీసేయమంటున్నాం, లేదంటే మేమెందుకు తీసేయమంటాం అన్నారు.
ఏమన్నారు?
ఇప్పుడు మీరేమంటున్నారంటే ఏంటి మీరు మీరు పడకలేదు కాబట్టి వాళ్ళు తీసేశారు, నువ్వు తీయలే, నేను నాకు పడపోతుంది నన్ను ఒకటి నాలుగు ఎందుకు తీసేస్తారండి కదా?
నీకు ఆయనకి పడుతుందా?
అంతే కదండి ఇది. కాబట్టి ఏమైందంటే అండి ఒక
నీకు ఆయనకు పడుతుందా? స్థలం గల ఆయనకి నీకు పడుతుందా?
ఎవరికండి ఆయనకి ఎప్పుడూ పడదండి, ఆయన నాకు పడేది ఏముంది అసలు. నేను ఆయనతో
మరి పడినప్పుడు మరి ఎందుకు ఇంకోసారి పెట్టుకో.
నేను కాదండి, నేను ఆయనతో మాట్లాడడమే, నేను ఎప్పుడు ఆయన ఫోన్ పైన కొడతాను, నా ఎప్పుడుతో నేను మాట్లాడలేదండి. అసలు విషయంగా ఒక రోజు అండి మీరు ఆహా, ఒకసారి మీ నెంబర్ చెబితే మీకు అక్కడ ఏం జరిగిందో సబ్జెక్ట్ ఒకసారి అంతా
మధ్యవర్తిగా మనం ఒప్పించాలి కార్యక్రమం పంచాయతీ.
అదే ఇప్పుడు సుబ్బయ్య, నేను చెప్పేది ఏంటా తమ్ముడు, సుబ్బయ్య గారు సమక్షంలో ఆయన టైం ఇప్పించాడు నీకు 15 రోజులు.
అర్థమయ్యేటట్టుగా చెప్తాను నేను మీకు. అవునండి.
నువ్వు కాగితం పోలీస్ స్టేషన్లో రాసిచ్చి వచ్చావు. మళ్ళీ దీనికి పంచాయతీ ఏముంది చెప్పు? నువ్వే కదా ఒప్పు. ఆ రోజే నేను రాయనండి, నేను ఎట్టి పరిస్థితులు
ఓ కరెక్ట్.
దేనికండి?
అక్కడే ఉంటానంటే అది ఏమయ్యే తర్వాత విషయం అది.
నేను ఇప్పుడైనా అదే అంటున్నాను కదా సార్. అది నేనేమంటున్నానంటే, నేను శ్రీధర్ గారితో మాట్లాడినప్పుడు మీ పేపర్ గురించి మాట్లాడుతున్నాను. నేనేమన్నా ఏమన్నా నాకు నా జీవనాధారం అదే నాకు కాదండి.
శ్రీధర్ గారు ఇదిగో
ఇక్కడే మాట్లాడదాం రమ్మని
నాకు నేను నా కింద నా దగ్గర 5 కుర్రోళ్ళు 5 పనిచేస్తున్నారు.
ఫోన్ కల్పిస్తాను, శ్రీధర్ గారితో ఇక్కడే మాట్లాడమను.
శ్రీధర్ గారు ఏదో గవర్నమెంట్ మున్సిపాలిటీ సైట్ అయితే పెట్టుకోమంటే అది చెల్లుద్ది, కానీ ప్రైవేట్ సైట్ దగ్గర పెట్టుకుంటే అటు చెల్లుద్ది తమ్ముడు, చెల్లదుగా.
మరి అది మున్సిపాలిటీదే కదండి, రోడ్డు మీదే కదా, బడ్డీ కొట్టాక ఆయన
శ్రీధర్ గారితో
సరే ఇప్పుడు వస్తావా?
దానిలో ఉన్నది.
ఇప్పుడు అందరం ఇప్పుడు వస్తావా? ఒక అరగంట లేట్ అయినా మేము అందరం ఇక్కడే ఉన్నాం.
లేదండి, వాళ్ళు రావాలిగా ఇప్పుడు.
బాలరాజు గారు ఏమన్నారు అడిగే బదులు అది స్వాతి రోడ్డే కాడ పెట్టుకోమని. ఏంటి స్వాతిలో పంచాయతీ అర్థమవుతుందా?
ఏంటండి
తీసేయాలా?
సర్లే.
ఏంటండి అంటారు?
ఇప్పుడు శ్రీధర్ గారు ఆఫీస్ ముందే పెట్టుకోవచ్చు కదా, చాలా ఉన్నాయి కదా, అది స్వాతి రోడ్డే కదా
స్వాతి రోడ్డే కదా
ఏమండి, నేను అదే అన్నాను, ఏదైనా సరే శ్రీధర్ గారి దగ్గర ఎక్కడ పెట్టాలది.
అంటాడు మన.
ఇప్పుడు నేను ఇక్కడ పెట్టాను, ఇప్పుడు మీ దగ్గర ఆ బాక్స్ ఉంది మీ దానిలో, ఆ బాక్స్ నేను సాయంత్రం తీపిచ్చేస్తా.
సరే ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, శ్రీధర్ గారి దగ్గర 10 గంటలకు వస్తావా?
నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను ఒక్కడిని అంటే అవ్వదు కదా అది. నాకు ఇప్పుడు ఆ రోజు నేను మాట్లాడిన వాళ్ళతో నాకు ఉన్నారు కదా, నేను ఏదైనా మాట్లాడితే నాకు తప్పుగా కనిపిస్తుంది.
బాలరాజు గారు అర్థమవుతుంది కానీ
సర్లే తమ్ముడు, నువ్వు రావులే, కానీ వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటారు.
వద్దన్నారు.
సరే సరే సరేనండి.
పంచాయతీ నీకేం తెలీదా అరే డ్రామా ఆడుతున్నాడని?
అది
ఎంతసేపు డ్రామా తీసేళ్తా దానికి ఏమాటాలు గుచ్చుకుంటాడు.
ఈ నైట్ ఎందుకు పట్ల పొగలు తీసేది?
చూసి.